నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియము. వారు బాకాలోయలో నుండి వెలుచు దాన్ని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దీవెనతో కప్పెను. వారు నానాటికి బలాభివృద్ధినొందుచు ప్రయాణం చేయుదురు. వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. 84వ కీర్తన 5 నుంచి 7 వచనాలు ఈ మాట రాయబడింది. నిజంగా దేవుడే మన సోర్స్ అయినప్పుడు, దేవుని వైపే మన మార్గమైనప్పుడు, రైట్, పరలోకం వైపు లేదా సియోను వైపు ఎవరైతే ఆ యాత్ర చేస్తారో ఆ మార్గములన్నీ అతి ప్రియములని రాయబడింది. ఈరోజు మనందరం కూడా వింటున్న ప్రవీణ్ పగడాల గారు, రైట్, ఆయన ఆ బాకాలోయ గుండా వెళ్ళిన, రైట్, ఈ పరిస్థితులన్నిటి గుండా వెళ్ళిన నిశ్చయముగా డెస్టినీని చేరారు వారు. రైట్, సియోనులో ప్రభు సన్నిధిన, దేవుని సన్నిధిలో ఉన్నారు ఆయన. కాబట్టి మనల్ని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. నిశ్చయముగా మన యాత్ర చేయ మార్గాలు అతి ప్రియముగా ఉంటాయి. ఈరోజు దైవ సేవకుని మరణం ద్వారా జలమయంగా కాదు, జనములమయముగా చేశారు. ఎంతోమందిని ప్రభావితం చేశారు. దేవుడు ఈ యొక్క మనల్ని బలహీనపరచదు ఈ పరిస్థితి, బలాభివృద్ధి నొందుచు మనం ముందుకు వెళ్దాం గాక. ఆమేన్.